నయనే సరోజహస్తే ధవళతరాం శుకగంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువన భూతికరి ప్రసీద మహ్యం. విశాఖపట్టణంలో స్వయంభూమాతగా వెలిసినటువంటి శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆలయంలో దేవి శరన్నవరాత్ర అంతర్భాగంగా ఆరవ రోజుగా అమ్మవారిని విజయలక్ష్మి రూపకంగా అలంకరణ చేసి అసంఖ్యాకమైనటువంటి పుష్పములతోటి, గులాబీ పుష్పములతోటి అర్చన చేయడం జరిగింది. పుష్పములు, గులాబీ పుష్పములు రక్తవర్ణముగా ఉంటాయి, రక్తోత్పల సదృశాహ అని, అంటే ఎరుపు రంగు అని, ఎరుపు శక్తికి సంకేతము. అందుచేత సమస్తమైనటువంటి భక్తులు కూడా శక్తి సంపన్నులవ్వాలి. కార్యసాధన ద్వారా వారికి ఉండబడినటువంటి సమస్త ధర్మార్థ కామ మోక్ష శుభకార్యములు సిద్ధించాలి అనేటువంటి సంకల్పంతో గులాబీ పుష్పములతోటి విజయలక్ష్మి అలంకరణలో ఉన్నటువంటి కనక మహాలక్ష్మి అమ్మవారిని అర్చించడం జరిగింది. కావున యావన్ మంది భక్తులు వచ్చి దర్శించి తరించవలసినదిగా తెలియజేస్తుంది.